విశ్వవిఖ్యాత నట సారోభంలో నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి అందుకే ఆయన ఘన నివాళులు అర్పించాలని ఏకైక ఉద్దేశంతో కార్యకర్తలు అందరూ కూడా నలుమూలల నుంచి ఇక్కడికి రావడం జరిగింది వచ్చిన తర్వాత మీ అందరం కూడా అంటే ప్రతిసారి కూడా మాకు ఆన్వాయితీలాగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రెజల్యూషన్స్ కూడా తీసుకోవడం లేకపోతే ఆయన ముందే ఆయనకి ఘన నివాళులు అర్పించే విధంగా ముందుకెళ్ళడం అని చెప్పేసి ఒక సాంప్రదాయంగా ముందు ముందుకెళ్తున్నాం అయితే ఈరోజు ఏంటంటే ముఖ్యంగా నారా లోకేష్ గారు కోటి యాభై వేలు సభ్యత్వాలు ఈరోజు చేయడం అనేది ఒక రికార్డు కోటి పైన సభ్యత్వాలు అనేది రీజనల్ పార్టీకి ఎప్పుడు కూడా లేదు కానీ ఫస్ట్ టైం ఇది జరిగింది దానికి కన్న నివాళిని రోజు నారా లోకేష్ గారు నందమూరి తారక రామారావు గారికి ఇదడం అనేది చాలా సంతోషకరంగా భావించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ నివాళులు అర్పించడం జరిగిందండి ఈరోజు ముఖ్యంగా మీరు చూడొచ్చు చంద్రబాబు నాయుడు గారు కూడా స్టీల్ ప్లాంట్ని ఏదైతే మూలన పడిపోతుంది అనుకున్న స్టీల్ ప్లాంట్ని రోజు రివైవ్ చేయడానికి అని చెప్పి సుమారుగా పదకొండు వేల తొమ్మిది వందలు కోట్లు ఈ రోజు ఇవ్వడం జరిగింది అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది ఇంత ముందు ఎందుకు తేలేపారు ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు అని అంటే అది సత్తా దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఉండాలి అలాంటి వ్యక్తి అక్కడ ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఈరోజు తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు పదకొండు కోట్లు ఆ రోజే తీసుకురావచ్చు కానీ వాళ్ళకి అది లేదు వాళ్ళ కేసులు కాపాడుకోవడానికి ఈ సంవత్సరాలు ఆలోచించారు కానీ ఈరోజు ఆ పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి తీసుకురావడం స్టీల్ ప్లాంట్ మళ్ళీ రివైవ్ చేయడం దాంతోపాటు నిపాన్ కూడా ఒక స్టీల్ ప్లాంట్ ఇక్కడ పెట్టించడం అలాగే ఎన్టీపీసీ హై గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఇక్కడ పెట్టించడం ఇది ఎప్పుడు కూడా అన్ప్రెసిడెంటెడ్ ఎప్పుడు కూడా జరగలేదు దేశంలో అందుకే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలు ముందు తీసుకెళ్తాను ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను భవిష్యత్తులో